Hello friends, welcome to Keethus Vlog. నేను మీ కీర్తి. సో ముందుగా అందరికీ వారాహి నవరాత్రి శుభాకాంక్షలు. సో ఈరోజు మనము వారాహి నవరాత్రి పూజ ఎలా చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలా పెట్టాలి అనేసి ఈ వీడియోలో మనం చూసేద్దాం. సో ముఖ్యంగా వారాహి అమ్మవారిని పూజిస్తే ఎటువంటి కష్టం నుంచైనా బయటపడవచ్చు అని చెప్తారు. సో అటువంటిది మనకు ఈ సంవత్సరంలో నాలుగు సార్లు మనకు నవరాత్రులు వస్తాయి. సో ముఖ్యంగా ఒక్కొక్కసారి ఒక్కొక్క అమ్మవారిని పెట్టుకొని పూజిస్తూ ఉంటారు. ఆషాఢ మాసంలో చేసే నవరాత్రుల్ని గుప్త నవరాత్రులు అంటారు, లేదా వారాహి నవరాత్రులు అని కూడా అంటారు. సో ఈ వారాహి అమ్మవారికి పూజిస్తే తీరని కోరిక అంటూ ఏదైనా ఉన్నా, లేదా ఎన్నో రోజుల నుంచి తీరని కోరిక ఉన్నా తీరుతుంది అనేసి చాలామంది చెప్తారు. అయితే ఈ వారాహి నవరాత్రులకు మనం కలశం ఎలా పెట్టుకోవాలి, కలశం పెట్టుకోలేని తరుణంలో ఎలా చేయాలి అనేసి ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వారాహి నవరాత్రులను మనం ఆషాఢ మాసం స్టార్ట్ అవ్వగానే పాడ్యమి రోజున ప్రారంభిస్తాము. అలాగే నవమి రోజు వరకు తొమ్మిది రోజులు చేస్తాం కాబట్టి అందుకే ఇవి వారాహి నవరాత్రులని అంటారు. వారాహి అమ్మవారికి పూజ చేయాలంటే నియమాలు ఏంటి, ఎలా పాటించాలి అనే ఈ వీడియోలో చూస్తాము. అయితే ఏ అమ్మవారికైనా నవరాత్రులో చేసే నియమాలు అయితే అన్ని నియమాలు ఒకటే అండి, ఎటువంటి నవరాత్రికి చేసినా కూడా. కాకపోతే ఇది మనం పాడ్యమి రోజున స్టార్ట్ చేస్తాము అండ్ నవమి రోజుకి ఎండ్ అయిపోతుంది. అందుకే ఇది తొమ్మిది రోజులు కాబట్టి నవరాత్రులు అంటారు. సో పాడ్యమి అంటే ముందు రోజు మనకు అమావాస్య వస్తుంది. సో మనం అమావాస్య రోజు మనము పూజా సామాగ్రి, పూజా పటాలు, దేవుడి పటాలు అన్నీ శుద్ధి చేసి మనం బాగా క్లీన్ చేసుకొని వాటిని అన్ని రెడీ చేసి పెట్టుకోవాలి. మనము ఇవన్నీ శుద్ధి చేసిన తర్వాత పాడ్యమి రోజున పూజ స్టార్ట్ చేస్తాము. అయితే మనము పూజ అనేది పీఠం పెట్టేది మార్నింగ్ అయినా పెట్టుకోవచ్చు, లేదా ఈవినింగ్ అయినా పెట్టవచ్చు. సాయంత్రం పూట చేస్తే చాలా మంచిది అంటారు, ఎందుకంటే సంధ్యాకాలంలో దీపారాధన చేస్తాం కదా. సో సాయంత్రం ఆరు నుంచి ఎనిమిది లేదా తొమ్మిది ఈ మధ్యకాలంలో చేస్తే చాలా మంచిది. సో దానికి మనము ఎర్రమట్టి ఉంటుంది కదా, అది తీసుకొచ్చి బాగా వేసి, అంటే పీఠంకి మొత్తం అప్లై చేసేసి దాని మీద ముగ్గు వేసి దానిపైన కుంకుమ, పసుపు ఇలా అన్నీ వేసి మనం పీఠం అనేది రెడీ చేసుకోవాలి. తర్వాత మనము ఇంటి ముందరంతా బాగా ముగ్గులు వేసుకోవాలి. అలాగే గడపకు కూడా మనము పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. అలాగే తోరణాలు కట్టుకోవాలి. సో పూలతో అమ్మవారిని బాగా అలంకరించుకోవాలి. ఎటు ఎక్కడ చూసినా మనకు ఇల్లంతా కలకలగా అనిపిస్తుంది, ఎందుకంటే పండగ వాతావరణం ఉంటుంది కాబట్టి. మనకు నవరాత్రులు ఎలాగో దసరా నవరాత్రులు అందరికీ తెలుసు, అలాగే ఈ వారాహి నవరాత్రులు కూడా. సో ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మనము సంధ్యాకాలంలో పూజ చేసుకోవచ్చు.
మనము పాడ్యమి రోజు ఉదయాన్నే అమ్మవారిని ఆహ్వానిస్తాము. అలాగే అమ్మవారు ఆ రోజు నుంచి తొమ్మిది రోజుల వరకు మన ఇంట్లోనే ఉంటారు కాబట్టి సో మనం మన ఇంటిని ఎంతో శుద్ధిగా చూసుకోవాలి. అలాగే కలకల్లాడుతూ ఉండాలంటే ఇంటి ముందర ముగ్గులు, గడపకు ముగ్గులు, బొట్లు, కుంకుమ, పసుపు, పూలతో అలంకరించుకోవాలి. అలాగే మనము అమ్మవారిని ఏ ఒక ఈశాన్యం వైపున పీఠం ఏర్పాటు చేసి, అదే నేను చెప్పినట్టుగా ముందుగా ఎర్రమట్టితో ముగ్గు అలికేసి తర్వాత ముగ్గు వేసి దానిపైన ఒక పీఠం ఏర్పాటు చేసుకొని దాని మీద మనము తెల్లటి గుడ్డ ముక్క లేదా జాకెట్ పీస్ ఏదైనా కూడా వేసుకొని సో దాని మీద మంచి సువాసన వచ్చేలాగా ఏదైనా వేసుకోవచ్చు, కాస్త జెల్ లాంటిది. సో అటు వేసుకున్న తర్వాత మనము దానిపైన మూడు పిడికెళ్లతో మనము బియ్యం వేసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత దాని మీద కుంకం, పసుపు, గంధము, పూలు అన్నీ వేసుకొని దాని మీద వారాహి అమ్మవారి చిత్రపటం ఉంచుకోవాలి. చిత్రపటం ఉంచుకున్న తర్వాత దానికి కూడా మనం పూలు, బొట్టు, కుంకుమ, పసుపు, గంధం అన్నీ వేసి బాగా అలంకరించుకోవాలి. ఒకవేళ మనకు వారాహి అమ్మవారి ఫోటో లేదు లేదా పటం కూడా దొరకట్లేదు అనేవాళ్ళు సో వాళ్ళు ఏం చేయాలి అంటే ఒక ప్రింట్అవుట్ తీసుకొని మన ఇంట్లో ఏదైనా ఒక షీట్ ఉంటుంది కదా, గట్టిది అట్ట ముక్క, సో అటువంటి దానిపైన అయినా పెట్టుకొని అమ్మవారిని పూజ చేసుకోవచ్చు. సో లేదు మాకు చాలా కష్టంగా ఉంది అసలు దొరకట్లేదు అనేవాళ్ళు సో లక్ష్మీదేవి ఫోటో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే లలితాదేవి ఫోటో అయినా పెట్టుకోవచ్చు. సో అమ్మవారి ఫోటో పెట్టుకొని మనము దానికి పూలు, పండ్లు అన్నీ పెట్టి అలంకరించాలి. అమ్మవారికి బాగా సువాసన వచ్చే పూలు, తెల్ల పూలు అంటే చాలా ఇష్టం కాబట్టి సో మనం అటువంటి పూలతో అలంకరించాలి. అలాగే మనము పూలతో అలంకరించిన తర్వాత ఏ దేవుడికైనా మనము ఫస్ట్ ముందుగా పూజ చేసేది గణపతికి. సో గణపతి దేవుని విగ్రహం అయినా పెట్టుకోవచ్చు, లేదంటే మనం పసుపు గణపతి చేసి కూడా మనము పూజ చేయవచ్చు. సో అటువంటి పూజ చేసేటప్పుడు మనం మార్నింగ్ లేదా ఈవినింగ్ ఏ టైంలో అయినా మన వీలుని బట్టి మనం అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. సో ఈవినింగ్ చేసుకుంటే మనకు చాలా టైం ఉంటుంది, ఎందుకంటే మార్నింగ్ వర్క్స్ ఉంటుంది కాబట్టి ఆ పని అలా జరుగుతుంది. ఈవినింగ్ టైంలో మనము ప్రశాంతంగా అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. అలాగే మనము మార్నింగ్ టైంలో తలస్నానం చేసి అమ్మవారికి పూజ చేసేంత టైం లేకపోతే సో ఈవినింగ్ టైంలో కూడా మనం తలస్నానం చేసి పూజ చేసుకోవచ్చు. అలాగని చెప్పి రోజు చేసుకోవాలా, హెల్త్ ఇష్యూస్ ఏదన్నా ఉంది అన్న వాళ్ళు వాళ్ళు వీలుకు తగ్గట్టుగా వాళ్ళు తలస్నానం చేసి ఆచరించి నిష్టతో అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. ముందుగా పసుపు గణపతికి పూజ చేసి తర్వాత అమ్మవారికి పూజ చేస్తాము. సో మనకు విగ్రహం ఉంటే అలానే పెట్టుకోవచ్చు తొమ్మిది రోజులు, లేదు అంటే పసుపు గణపతి అయితే రోజు మనము పసుపు గణపతిని చేసుకుంటూ పెట్టుకోవాలి. సో మనము తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత ఉద్వాసం చెప్తాం కదా, అలాగే పసుపు గణపతిని కూడా అన్ని రోజులు అయిపోయిన తర్వాత కూడా మనము ఉద్వాసం చెప్పుకోవాలి. చెప్పుకున్న తర్వాత దీపారాధన చేయాలి. దీపాలు వెలిగించిన తర్వాత దానికి కుంకుమ, పసుపు, గంధం బొట్టులు పెట్టి అలంకరించాలి. అలాగే కొన్ని అక్షతలు, కొన్ని పూలు కూడా వేసి నైవేద్యంగా పెట్టాలి. తర్వాత మళ్ళీ మనము అమ్మవారికి పూజ చేసేటప్పుడు ముందుగా పసుపు గణపతికి పూజ చేసి తర్వాత అమ్మవారికి పూజ చేయాలి. ఎందుకంటే తొమ్మిది రోజులు మనకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవి రూపంలో దర్శనం ఇస్తుంది కాబట్టి సో ముందుగా అమ్మవారికి చేసి సారీ ముందుగా గణపతికి చేసి తర్వాత అమ్మవారికి కూడా పూజ చేయాలి.
అలాగే మనము అమ్మవారి కలశం పెట్టాలి అంటే కొందరి ఇళ్లలో కొన్ని కొన్ని నియమాలు ఉంటాయి కాబట్టి వాళ్ళ ఇంటి నియమాల ప్రకారము కలశం పెట్టుకోవాలో లేదో చూసుకోవాలి. సో అలా లేదు అన్న వాళ్ళు అఖండ దీపం పెట్టుకోవచ్చు. అఖండ దీపం కూడా వాళ్ళు మేము అఖండ దీపంని కంటిన్యూస్గా పెట్టుకోగలము, మేము ఏమి ఇది లేకుండా చేయగలము అనేవాళ్ళు అఖండ దీపం కూడా పెట్టుకోవచ్చు. లేదా కలశం పెట్టుకునే ఆనవాయితీ ఉంటే అలా కలశం కూడా పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. ఆ అమ్మవారికి మనసులో ఒక కోరికనని అనుకొని పూజిస్తే నెరవేరుతుంది అని చాలామంది అంటారు. సో మనము అమ్మవారికి ఒక కోరికను నిష్ఠతో పూజిస్తే తప్పకుండా నెరవేరుతుంది అని అని కూడా చెప్తారు. సో మనము దీనికి ఒక మధ్యలో ఒక ప్లేట్ పెట్టేసి దాని మీద అమ్మవారి విగ్రహం పెట్టి సో దాన్ని మనము వీలున్నంత టైంలో వీలున్నంత బట్టి మనం అభిషేకం చేయొచ్చు. అభిషేకం పసుపు కుంకుమతో అయినా చేయొచ్చు, నీళ్ళల్లో కొద్దిగా పసుపు కుంకుమ మిక్స్ చేసి, లేదు అంటే మనం పాలతో ఎలా అభిషేకం చేస్తాము, పాలు పంచామృతం చేసి సో మనం అలా అయినా అభిషేకం చేయొచ్చు. సో మనకు చిత్రపటం ఉంది లేదా ఇట్లా విగ్రహం ఉంది అంటే వీలుని బట్టి అభిషేకం చేసుకోవచ్చు. సో అలా మనకు విగ్రహం లేదు లేదా పటం కూడా లేదు అంటే మనం వేరే ఏ అమ్మవారినైనా పెట్టి మనం నార్మల్గా ఎలా పూజ చేసుకుంటామో అలానే అని కూడా పూజ చేసుకోవచ్చు. వారాహి అమ్మవారి పూజ చేసేటప్పుడు కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. అవేంటివి అంటే ఇంట్లో మనము పూజ చేసుకున్నంతసేపు నాన్ వెజ్ తినకూడదు, అలాగే బ్రహ్మచర్యం కూడా పాటించాలి. అలాగే మనం జుట్టు అలానే ఇరబోసుకొని అటు ఇటు తిరగకూడదు అనమాట, జుట్టును ముడి వేసుకోవాలి. అలాగే మన ఇల్లు ఎప్పుడు కలకలగా ఉండాలి, అంటే శుభ్రంగా ఉండాలి. పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. గడపలు, ఇల్లు, అలాగే పూలతో కూడా మనము అలంకరించుకోవచ్చు. అలాగే మనము ఇంటిని ఎప్పుడు పరిశుభ్రంగా పెట్టుకోవాలి. ఏదైనా పాడైపోయిన వస్తువులు లేదా అలాంటివి ఉంటే పడేయాలి. సో మనం ఎప్పుడు ఉతికిన బట్టలే వేసుకోవాలి, చిరిగిన బట్టలు అలా ఇలా వేసుకోకూడదు. సో మంచిగా ఉతికిన బట్టలు అయితే సరిపోతుంది. అలాగే జుట్టు కత్తిరించడము ఇలావి కూడా చేయకూడదు. అలాగే మనము మనము చాలా వరకు కోపం తగ్గించుకోవాలి. ఒకరి మీద ఒకరికి చాడీలు చెప్పడము, గొడవలు పడ్డము ఇలాంటివి కూడా మనము చేయకూడదు. ఎందుకంటే మనం నవరాత్రులు దీక్షతో చేసుకుంటున్నప్పుడు ఇలాంటి నియమాలన్నీ కొన్ని పాటించాలి. ఇక ఉపవాసం విషయానికి వస్తే రోజులో ఒక పూట భోజనం చేయాలి. మిగతా పూటలో మనము పాలు కానీ పండ్లు కానీ తీసుకోవచ్చు అన్నమాట.
ఒకవేళ మనం మధ్యాహ్నం భోజనం చేసినట్లయితే ఈవినింగ్ మనం పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి సమర్పించిన నైవేద్యం ఉంటుంది కదా, ఆ నైవేద్యం కూడా మనము తీసుకోవచ్చు. అలా తీసుకున్నా కూడా మనము ఆరోగ్యంగా ఉంటుంది. ఇంకొకటి ఏంటి అంటే అమ్మవారి పూజ చేసేటప్పుడు అంటే నేను ఈ సంవత్సరం అమ్మవారి నవరాత్రులు చేస్తున్నాను, అలాగని ప్రతి సంవత్సరం నేను నవరాత్రి పూజలు చేయాలా అని చాలామంది అడుగుతూ ఉంటారు. సో అటువంటి నియమాలు ఏది లేదు. ఏది చేసినా అది మనం మన మనశ్శాంతి కోసం మనం తృప్తిగా చేస్తాం కాబట్టి సో మనము ఎంతో దీక్షతో పాటిస్తే అలాంటి నియమాలు ఏమి ఉండదండి. సో మీకు ఎప్పుడు వీలుని బట్టి దాన్ని చేసుకుంటూ ఉండొచ్చు.
మనము కామాక్షి దీపం ఉంటుంది కదా చాలామంది ఇళ్ళలో, అలాంటి దాంట్లో మనము ఎర్రవత్తులు వేస్తే చాలా మంచిది. తెల్ల వత్తుల కన్నా ఎర్రవత్తులు వేసి పూజ చేస్తే అమ్మవారి ముందర ఇలా వెలిగించామంటే వారాహి అమ్మవారి ముందర చాలా మంచిదన్నమాట. మనము అమ్మవారికి కుంకుమార్చన కూడా చేస్తూ ఉంటాం కదా, అలాంటప్పుడు మనం ఎర్రటి కుంకుమ తీసుకొని కొన్ని అక్షింతలు తీసుకొని ఆ అమ్మవారికి పూజ కూడా చేయొచ్చు. అభిషేకం చేస్తూ ఉంటాము. అలాగే ఇలా మనకు దగ్గర కుంకుమలు కూడా దొరికితే పది రోజులు పది రకాల కుంకుమలతో అయినా పూజ చేయొచ్చు. సో మనము కుంకుమని కొద్దిగా అక్షితల్లో కలిపేసి అలా బియ్యంతో అయినా కూడా అక్షతలతో కూడా మనము పూజ చేసుకుంటూ ఉండొచ్చు. ఈ అక్షతలతో పూజ చేస్తాం కదా, అటువంటప్పుడు మనము లలితా సహస్రనామము లేదా లేదా మన ఫోన్లో కూడా వారాహి అమ్మవారి స్తోత్రాలు ఉంటే మనం పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. సో లేదా మనం చదివేది వస్తే మనం పఠిస్తూ అవి కూడా పూజ చేయొచ్చు అనమాట. సో అటువంటప్పుడు అది కూడా రాదు అనే వాళ్ళు ఉంటే మనం జస్ట్ ఒక నూట ఎనిమిది సార్లు లేదా మీ వీలుని బట్టి ఎన్నిసార్లు వేయగలిగితే అట్లా అక్షతలు తీసుకొని అమ్మవారి మీద వేసి నూట ఎనిమిది సార్లు స్తో అమ్మవారిని వారాహి దేవి నమః వారాహి దేవి నమః అని కూడా మనము పూజ చేసుకోవచ్చు. పూజ చేసిన అక్షతలు మనము ఎవరైనా బయటికి వెళ్ళేటప్పుడు కానీ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు అక్షతలు వేసి ఆశీర్వదించుకో ఆశీర్వాదం తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. అలాగే మనము అమ్మవారికి నైవేద్యం సమర్పించేటప్పుడు తప్పనిసరిగా పానకం పెట్టాలి. వీలున్న వాళ్ళు దానికి తోడు పులిహోర కూడా చేసి పెట్టచ్చు. సో మనము ఒక్కొక్క రోజు ఒక్కొక్క దీపారాధన చేయొచ్చు. ఒకరోజు మనము ఆవు నెయ్యితో పూజ చేయొచ్చు, ఒకరోజు క్షీర దీపారాధన చేయొచ్చు, ఒకరోజు తమలపాకు పైన పూజ చేయొచ్చు. అలా మీ వీలును బట్టి మీరు ఎలా చేయాలనుకుంటే అలా అమ్మవారిని నిష్ఠతో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దానిపైన పెట్టి దీపం కూడా పెట్టి ఆ దేవిని ముక్కోవచ్చు అనమాట. అలా మనం పూజ చేసిన తర్వాత అమ్మవారికి ధూపం వెలిగించాలి. ఎందుకంటే ధూపం అంటే చాలా ఇష్టం కాబట్టి అమ్మవారికి ధూపం వెలిగించాలి. అలాగే కొబ్బరికాయ కూడా కొట్టచ్చు. మనకు ఇదిని బట్టి మనం రోజు అయినా కొట్టచ్చు, లేదు అంటే ఏదో ఒక రోజు అయినా కొబ్బరికాయ కొట్టచ్చు. ఇలా మనం పూజ చేసుకున్న తర్వాత విగ్రహాలను కానీ ఫోటో ఫ్రేమ్ని కానీ కదపకూడదు. ఓన్లీ మనము దీపకుందులు పూలు చేంజ్ చేస్తూ పూజ చేసుకోవచ్చు అనమాట. సో ఇదంతా అయిపోయిన తర్వాత మనకి ఈవినింగ్ టైమ్స్లో మన ఇంటికి ఎవరైనా వస్తే ముత్తైదులుగా భావించి వాళ్ళకి ఒక జాకెట్ పీస్ లేదంటే రెండు పండ్లు ఆకులు ఒక్కలు పెట్టి కుంకుమ పసుపు అలాగే రెండు పండ్లు పెట్టి వాళ్ళకు అమ్మవారిగా పూజించు. ఇలా మనం రోజు పూజ చేసుకోవాలి అని చా ఏదైనా ఇబ్బంది ఉన్న వాళ్ళైతే లాస్ట్ మూడు రోజులు చేసుకోవచ్చు, లేదంటే లాస్ట్ ఐదు రోజులైనా చేసుకోవచ్చు. పంచమి నుంచి స్టార్ట్ చేసి నవమి వరకు చేసుకోవచ్చు, లేదంటే మనము అష్టమి సప్తమి అష్టమి నవమి అలా లాస్ట్ మూడు రోజులైనా చేసుకోవచ్చు. లేదా మధ్యలో మనకి ఏదైనా డేట్స్ వస్తుంది అలా ఇలా ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే సో ఇలా వారాహి నవరాత్రులకు మొత్తం దీక్షలాగా చేయకూడదు. జస్ట్ మనం రొటీన్గా ఎలా పూజ చేసుకుంటామో అట్లా డే బై డేకి ఏ రోజు కావాలంటే ఆ రోజు మనము పూజ చేసుకోవచ్చు.
ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to Keethus Vlog. Subscribe చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి సపోర్ట్ చేయండి. సో ఇలా మనము ఈజీగా ఎంతో నిష్ఠతో వారాహి అమ్మవారి దీక్షను లేదా వారాహి అమ్మవారి నవరాత్రులను మనము చేసుకోవచ్చు. Please watch Keethus Vlog. Thank you.